ఏడీ కాదు ఈయన కేడి, ఏడీ శ్రీనివాసులు తలుచుకుంటే ఏదైనా జరిగిపోతుంది. ఏడీయూ మజాకా అంటున్న స్థానికులు. మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ స్థలాలు, సర్వే రిపోర్టుల్లో మాత్రం ప్రైవేటు స్థలాలు. ప్రభుత్వ స్థలాలను ప్రైవేటు పరం చేస్తూ నిలువు దోపిడీ చేస్తున్న అక్రమార్కులు. అయితే ఉన్నటువంటి సొంత ల్యాండ్ మీద పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ జాగాలలో కబ్జా చేసి కడుతున్నారు. ఆ ఫ్లాట్ ఆడనే ఉంటుంది, కానీ దాని పక్క పొంటున్నటువంటి ఆ గవర్నమెంట్ స్థలం ఏదైతే ఉంటుందో ఆడ నిర్మాణాలు చేపడతారు అనమాట. ఒకవేళ అమ్మేది ఉంటే ఇదే ల్యాండ్ అని చూపిస్తారు, అమ్మి పడేస్తారు. సో ఈ విధంగా ఈయన ఏడీ కాదు కేడి అన్నట్టుగా ఏడీ శ్రీనివాసులు ఈయన అవినీతికి దేవుడు అనమాట. అవినీతి కార్యక్రమాలకు దేవుడు లెక్క మొక్కాలి. ఏ విధంగా అవినీతి చేయాలి, ఏ విధంగా పైసలు తేవాలి, ఏ విధంగా గవర్నమెంట్ భూములు ఆస్తులు కట్టబెట్టాలి అన్నట్టుగా ఈయన మంచి దిట్ట అనమాట ఈయన. సో ఇసోంటి ఎవరైనా ఉంటే కూడా ప్రజలారా జర చెప్పండి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఇసోంటి అక్రమార్కుల వల్ల చాలా అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. గవర్నమెంట్ ల్యాండ్లు అమ్మడం అంటే ఆషామాషి కాదు, మంచి దిట్ట ఆయన. ప్రైమ్ ల్యాండ్స్ ప్రైవేట్ ల్యాండ్ అంటూ శటగోపం పెట్టేసే ఘనాపాటీలు. అక్రమ సర్వేలు, లావాదేవీలు డిఐ గంగాధర్ను పావుగా వాడుకున్న అవినీతి అధికారి. డిఐ గంగాధర్ సీనియర్ అసిస్టెంట్ రవికుమార్లతో భారీ వ్యవహారాలు నడిపినట్లు ఆరోపణలు. డిఐ గంగాధర్, ఏడి శ్రీనివాసులు చేసిన సర్వేలపై విచారణ జరిపితే కళ్ళు బైర్లు కమ్మే నిజాలు బట్టబయలు అవుతాయి. ఏడి శ్రీనివాసులు అక్రమాస్తులపై విచారణ జరిపితే హెచ్ఎండిఏ బాలకృష్ణ అక్రమాస్తుల కంటే ఎక్కువగా బయటపడతాయట. ఏడి శ్రీనివాసులను సస్పెండ్ చేసి విచారణ జరపాలని వెల్లువెత్తుతున్న డిమాండ్స్. సో ఖచ్చితంగా ఇటువంటి అవినీతి అధికారి పైన సర్వే నిర్వహించాలి. సో అక్రమాస్తులు ఏ విధంగా ఉన్నాయి, సో బినామీల లెక్క కూడా తీయాలి. ఉన్నటువంటి ఆయన ఫోన్ కాల్స్ అన్ని ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి అవన్నీ కూడా గవర్నమెంట్ జప్తు చేసుకోవాలి. ఇన్ని అక్రమాస్తులు సంపాదించి కూడా ఈనాడు పదవులలో నుంచి ఈయనను కొనసాగిస్తున్నారంటే ఒకసారి ఆలోచించాలి, సస్పెండ్ చేసేయాలి. టోటల్గా ఈయనని ఏ విధంగా చర్యలు తీసుకుంటారో అధికారులు, యంత్రాంగం కూడా మరి ఇటువంటి అధికారి మరలా కొనసాగకుండా చూడాలని చెప్పేసి కోరుతాను.